ఏదో కట్టుకథలు అయితే చెప్పను, ఉన్న నిజమే చెప్తా. ఈరోజు కొద్దిగా పొరపాటు జరిగింది కాబట్టి మళ్ళొకసారి మిమ్మల్ని పిలవాల్సి వచ్చింది, మాట్లాడవలసి వచ్చింది. కాబట్టి అసలు జరిగింది ఏంటంటే, గత ఐదారు నెలల నుంచి నేను ఉద్యమకారులకు ఐదారు మందికి చెప్పిన, నా గతంలాగా కాదు, ఎవ్వరు ఆ పార్టీ ఈ పార్టీ కాదు, కుల సంఘాలు ఉన్నాయి, ఎన్జిఓస్ ఉన్నారు, ఎంప్లాయీస్ ఉన్నారు, అడ్వకేట్లు ఉన్నారు, అందరిని పిలవండి. పిలిచి రెండు వందల నుంచి ఐదు వందల మంది అయినా ఒక భోజనం పెట్టుకొని వాళ్ళని సన్మానం చేసి ఒక మాట చెప్పింది. ఉద్యమకారులను ఐడెంటిఫై చేయమని కూడా నాకు చెప్పింది. కాబట్టి నేను తెలిసి తెలియక కొందరికే చెప్పిన. అంటే సమయ సందర్భంలో నా మీద ఉన్న ఒత్తిడి వల్లనో దేని వల్లనో టైం దొరకో దొరకో చెప్పిన. నిన్న కూడా సడన్ ఆఫ్ ఆల్ ఏమైందంటే కొందరికి ఇద్దరు ముగ్గురు చెప్పిన, మళ్ళా కూడా మీరు అప్పుడు చేయకపోతే ఇప్పుడు చేయకపోతే ఇలా సందర్భం ఏంటంటే మాకు అడావుడు ఉండే, వాళ్ళు కూడా సేమ్ తొమ్మిది గంటలకే పెట్టిరా. ఏది అమరవీరుల స్తూపం దగ్గర అదే పెట్టిరు, గాంధీ భవన్లో పెట్టిరు. స్ట్రిక్ట్ కూడా ఉంది, స్ట్రిక్ట్ కూడా పది ప్రతి ఎమ్మెల్యే దీన్ని విస్మరించొద్దు, బాధ్యతగా రావాలని కూడా స్ట్రిక్ట్గా పెట్టిరు మాకు. కాబట్టి సమయం అనుకూలించక సందర్భం కుదరక ఎవరిని కించపరచాలని లేదు, ఎవరిని ఏదో చిన్న చూపు చూడాలని మాత్రం నా మనసులో కూడా లేదు. వాస్తవం కూడా చెప్తున్నా, కొద్దిగా కోఆర్డినేషన్లో ఇబ్బందులు వచ్చినాయి తప్ప మీరు కూడా ఇప్పుడు ఏం చెప్తున్నంటే మిమ్మల్ని గౌరవించే బాధ్యత నాది. దాంట్లో ఎలాంటి ఎవరు వాళ్ళు చెప్తే వీళ్ళు చెప్తానో నాకు ఎవరితో భేషాజాలు లేవు, ఎవరితో విభేదాలు లేవు. మనం అందరం ఒక్కటే. ఒక దేవుడిచ్చిన అవకాశం, ప్రజాస్వామ్యంలో నాకు వచ్చిన అవకాశం వచ్చింది, దాన్ని ఎక్కడో విచ్చలవిడిగా వాడడానికి వీలు లేదు. సాధ్యమైనంత వరకు అందరం గౌరవంగా చూసుకోవాలి, గౌరవపూర్వకంగా కూడా చూసుకోవాలి. కాబట్టి నిన్న నేను ఎక్కువ టీఆర్ఎస్ క్యాండిడేట్లు వస్తేనే వాళ్ళకి ఎక్కువ చేసిన, ఎందుకంటే వాళ్ళు అరే మమ్మల్ని ఏదన్నా చూస్తుర్రేమని అనకుండా చిన్న చూపు చూస్తున్నారు అనుకోకుండా ఇప్పుడు కూడా ఏం తప్పిపోయింది లేదు. మీరందరూ కూడా ఇప్పుడే చెప్పిన ఒక కమిటీ వేద్దామండి, ఎంప్లాయీస్ ద్వారా ఒక కమిటీ, మామూలుగా ఉద్యమకారుల తరఫున ఒక ఐదు మంది కమిటీ, ఒక పది పదిహేను మంది కమిటీ వేయండి. విధి విధానాలు ఎక్కడ తెలంగాణలో జరగలేదు ఆ రకంగా జయశంకర్ వర్ధంతి జరపండి. దానికి అన్ని ఏర్పాట్లు, ఎవరి మీద బా ఎవ్వరేమి ఆర్థిక భారం మోపము, ఒకటే దాంట్లో పని.